మహాశివరాత్రి సందర్భంగా స్వయంభూగా వెలిసినటువంటి పరమశివుని దర్శించుకోవడానికి మనం ఇప్పుడు ఇక్కడికి వచ్చాం. వికారాబాద్ జిల్లాలోని కొడంగల్ నియోజకవర్గం బొమ్రాస్పేట్ మండల కేంద్రం నాగిరెడ్డిపల్లి గ్రామంలో స్వయంభూగా వెలిసిన పరమశివుణ్ణి దర్శించుకోవడానికి తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర సరిహద్దుల్లో నుంచి కూడా ప్రజలు వచ్చి తమ మొక్కులను తీర్చుకొని వెళ్తుంటారు. స్వయంభూగా వెలిసిన పరమశివుణ్ణి మన ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకురాబోతున్నాను. దర్శించుకుందాం రండి.
నా పేరు రుద్రేశ్వర్ అండి. పరమేశ్వరుని గుట్ట ప్రధాన అర్చకుడిగా గత సంవత్సరం నుంచి చేస్తా ఉన్నాను. ఈ గుడి వచ్చేసి పురాతన ఆలయం అండి. కొన్ని సంవత్సరాల నుంచి స్వయంభుగా స్వామి వెలిచి ఉన్నాడు. ఈ గుడి చుట్టూ అడవి ఉండేది, గొర్రెలు మేకలు గెలుచుకుని ఒక యోగి వచ్చి ఇక్కడ తపస్సు చేసినప్పుడు ఇక్కడ స్వయంభుగా శివుడు ఉన్నాడని చెప్పేసి గ్రామాలకు చెప్పడం ద్వారా అందరం ఇక్కడ చూస్తే స్వయంభుగా శివుడు వెలుచున్నాడు. ఫస్ట్ శివాలయం లోపలికి రావడానికి కూడా వీలు లేని స్థితిలో ఉండేది. అయితే సంవత్సరానికి ఇక్కడ పూజలు చేస్తుంటే సంవత్సరానికి గుండు ఉండి భక్తులు పెరగడం జరిగిందండి. భక్తులు కోరిన కోరికలు తీర్చడం వల్ల ప్రతి ఒక్కరు ఏదో ఒకటి ధన రూపేణా వస్తు సహాయం చేయడం వల్ల పక్కన హనుమాన్ టెంపులే కానీ, అమ్మవారి గుడి కానీ, సాయి గుడి, నవగ్రహాలు, పక్కన మన నాగులు, ఇవన్నీ భక్తుల నిర్మించబడినాయండి. ముందర కళ్యాణ మండపం కూడా నిర్మాణం జరిగిందండి. ఇక్కడ రోజు నిత్య కార్యక్రమాలు రుద్రాభిషేకం ఉంటదండి. శివరాత్రి రోజు మహాన్యాసాభిషేకం రాత్రికి ఉంటది. ఉదయం నుంచి రుద్రాభిషేకం జరుగుతూ ఉంటాయండి. అర్చనలు కూడా జరుగుతూ ఉంటాయి. శ్రావణ మాసంలో కూడా ప్రతి సోమవారం అన్నదానం ఉంటది. శ్రావణ మాసము 30 రోజులు భక్తులు రుద్రాభిషేకాలు చేస్తూ ఉంటారు. ఇక్కడే కాదు, చుట్టుపక్కల కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి భక్తులు వస్తూ ఉంటారు. వాళ్ళు మొక్కిన మొక్కులు వల్ల ధన రూపాయన వస్తు రూపాయన ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా ఇక్కడ చాలా జరుగుతూ ఉంటాయి. శాంతి పూజలు జరుగుతూ ఉంటాయి, హోమాలు జరుగుతూ ఉంటాయండి.
నమ్మినవి కోరిన కోరికలు తీర్చడం భక్తులు అనేవాళ్ళు చాలా అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. ఎందుకంటే వెలిచింది కాబట్టి స్వామి వారి పైన భక్తుల నమ్మకం అనేది ఎక్కువగా ఉందండి. ఇక్కడికి రావడానికి పైకి ఒకటి రోడ్డు ఇచ్చి ఇక్కడ లైట్లు లేవండి. మెయిన్ విద్యుత్ సౌకర్యం ఒకటి, నీటి సౌకర్యం ఒకటి, రోడ్డు సౌకర్యం ఒకటి. అదే విధంగా ఇక్కడ సీసీ కెమెరాలు లేవు. సో రాత్రికి ఎవరు పడితే వాళ్ళకి గల్లాను దొంగిలించడం జరుగుతుందని 2 సార్లు అయింది. ప్రభుత్వం దీనిపైన కొద్దిగా దృష్టి సాధించి ఈ మా యొక్క కోరికను మన్నించి సీసీ కెమెరాలు, రోడ్డు, నీటి వసతి కల్పిస్తే బాగుంటుందని అర్చకుడిగా నేను ఒక ప్రార్థన. పెరుగుతూ ఉందండి. సంవత్సరం సంవత్సరానికి ఒకసారి ఫస్ట్ పడుకొని పోయేవారు, ఇప్పుడు లోపల పోయినాక కూర్చొని అభిషేకం చేయడానికి కూడా వీలుగా ఉంది. అంటే కోరిన కోరికలు చేరుతుంది కాబట్టి ప్రతి సంవత్సరానికి కొద్ది కొద్దిగా గుండె అనేది ఆటోమేటిక్ పెరుగుతూ ఉందండి.
సొంత విలేజ్ నాగిరెడ్డిపల్లి ఆధీనం లోపలే ఈ టెంపుల్ ఉన్నది. ఈ ఊరు బయట ఉన్నది. ఇది గత కొన్ని తరాల నుంచి ఇది ఈ విధంగానే ఉన్నది. మా కనీసం 30 సంవత్సరాల నుంచి మంచి డెవలపింగ్ అయింది. ఆ డెవలపింగే వచ్చిన ఒక ఏమైతే ఆయన భక్తున్నాడో కంటిన్యూ వస్తూనే ఉంటాడు అన్నట్టు. ఆయన ఖచ్చితంగా కోరికలు నెరవేరుతాయి, అది ఖచ్చితంగా. దాని లోపల ఇప్పుడు మనకు స్వయంగా చూడాలంటే ఇప్పుడు ఒకటే ఒకటి నిదర్శనం. ఈ గుండు ఏమైతున్నదో ఈ గుండు ప్రతిష్ట ఏంటంటే తొలుగా తీసేయాలని చాలా మంది అన్నారు. చూడనిక రాకుండా స్వామి కనిపించకుండే యాక్చువల్గా. అయితే ఇప్పుడు సంవత్సరానికి ఇంత పెరుగుతుంది, దాన్ని గుండుని అసలు ముట్టలేము. అయినా మంచి పొయ్యి కూర్చొని ఒక గంట సేపు ఉండి అభిషేకం చేస్తాం మేము. ఒక గంట సేపు కూర్చొని లోపల ముందు అసలు కూర్చొని ఇట్లా లేపితే పట్టా దాకుతుండే, అంత కిందకున్నది. ఆ గుండు ఇంత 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 పెద్దగా అయిపోతుంది. సంవత్సరానికి ఇంత బాగా పెరుగుతున్నది అన్నట్టు, మధ్యలో గ్యాప్ పెరుగుతుంది బాగా. అదేవిధంగా ఇప్పుడు నేను స్వయంభూ స్థాపన చేసిన ఆయన అయితే కాడు. ఇక్కడ శ్రావణ మాసం ఫుల్ జనాలు ఉంటారు, అసలు మనకు సందు లేకుంటుంది. శివరాత్రి ఈ రోజు కూడా ఇంకొక గంట అయితే ఫుల్ పబ్లిక్ వచ్చేస్తుంది. అసలు మనకు సందు కూడా అట్లా ఉంటుంది అన్నట్ల. వచ్చిన వాళ్ళే కంపల్సరీ వస్తూనే ఉంటారు. హైదరాబాద్ నుంచి కానీ, వికారాబాద్ నుంచి కానీ, దూర దూరం నుంచి ప్రయాణికులు వస్తారు. కర్ణాటక నుంచి కూడా.
నాది పరిగి, వికారాబాద్ జిల్లా పరిగి. నేను ఇక్కడ 2017 నుంచి కంటిన్యూగా వస్తున్నా. అప్పుడు నేను గతంలో వచ్చినప్పుడు ఒక బక్కటి మనిషి మాత్రమే పోయేది, పోయి పొడుగు పోయి పొడుగు వచ్చేది. ఇప్పుడు ఇద్దరు కానీ పోలే. భగవంతుని అనుగ్రహంతో గుట్ట కొంచెం పైకి లేచింది. ప్రతి సంవత్సరం ఇంత ఇంత పైకి పోతుంది.